జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. వినాయకుని వివాహం. నారదుడు ముల్లోకాలు ముచ్చటతీర సంచరించి ఓ రోజు కైలాసానికి వెళ్ళాడు. అక్కడ శంకరుడు తన పుత్రుడైన వినాయకునితో సుఖాసీనుడై ముచ్చట్లాడుతూ ఉన్నారు. తండ్రి కొడుకులిద్దరినీ నమస్కరించి తాను కూడా ఇష్టాగోష్ఠిలో పాలు పంచుకున్నారు నారదుల వారు. కొంతసేపైన తర్వాత వినాయకుని చూసి, గణాధ్యక్ష, లోకపూజ్యుడివి, ప్రతిభావంతుడివి, వివాహం చేసుకుంటే తప్ప పురుషునికి ఔన్నత్యం సిద్ధించదంటారు. నీకు తగ్గ కన్యలు ఒకరు కాదు ఇద్దరు ఉన్నారు. నీకు వినాలని కుతూహలం కలిగితే వారి గురించి వివరిస్తాను విను అన్నారు. గణపతి కంటే శివుడే ముందుగా కుతూహలంతో నారదుడిని అడిగారు. మహర్షి, మా గణపతికి వివాహం చేయాలని మేము కన్యాన్వేషణలోనే ఉన్నాం. ఇంతలోనే మీరు చెప్పడంతో ఈ ప్రస్తావన రావడం మాకెంతో ఆనందదాయకం, శుభసూచకం అన్నారు. చిరునవ్వే సమాధానంగా నారదుడు ఏం చెప్తాడో అని గణనాథుడు కూడా చెవులాలించి వినసాగారు. మొదట విధాత ఎంతో నేర్పుగా తన సామర్థ్యం ప్రదర్శించి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు కన్యను సృష్టించి ఇద్దరికీ తానే గురువై విద్యాబుద్ధులను చెప్పించారు. వారి స్వరూపం దేవతలు సైతం అసూయ చెందేంత సౌందర్యంతో అలరారుతూ ఉంటుంది. అంతేనా, ఇంతటి సుకుమారి మణులను ఎవరికి ఇచ్చి పరమేష్టి వివాహం చేస్తాడా అని వాళ్ళంతా కుతూహలంతో ఎదురు చూస్తున్నారు కూడా. నాకు ఈ సోదరీమణులు వరుస అవుతారని చెప్పడం కాదు కానీ అందంలోనైనా, గుణంలోనైనా, గాత్ర మాధుర్యంలోనైనా, వాయుద్య నైపుణ్యంలోనైనా వారికి సాటి వచ్చేవారు ఈ ముల్లోకాల్లోనే ఎక్కడా లేరు. ఇక మా మాతృదేవి సరస్వతికి వారు యవ్వనవంతులైనాటికి నుంచి ఒకటే చింత. బృందారక శ్రేష్ఠులతో ఎదురిన్నటికీ సజ్జనుడు, లోకవందితుడు, సర్వపూజ్యుడైన వాడికి వారినిచ్చి కళ్యాణం జరిపిస్తే గాని ఆ చింత తీరదామెకు. విధాత అయిన నా తండ్రి వరాన్వేషణలో నా బాధ్యత కూడా ఉన్నందున మన గణనాథుని గుణగణములు సవిస్తరముగా వినిపించి ఈ సంబంధం అన్ని విధాలా శ్రేయస్కరమని నొక్కి వక్కాణించారు. ఇంతకు ముందు ఎవరెవరిని గురించి చెప్పినా ఏదో ఒక వంక పెట్టే మా తండ్రి గారు మన వినాయకుని గురించి ప్రశంస విన్నాక ఏ శంక లేకుండా సంతోషంతో తలలు నాలుగు ఊపి ఆమోదించారు. త్రిలోక పూజ్యుడైన ఈశ్వరనందునికి తన కూతుర్నివ్వడం కంటే పుణ్యవిశేషం మరొకటి ఉందా? ఆయనతో వియ్యమందడం కన్నా మాకు వేరే భాగ్యమేమిటి? కానీ నేనే వెళ్ళి అడిగితే బాగుంటుందో లేదో అని ముందుకు వెనుకు ఆడుచున్నారు. నువ్వు ప్రస్తావించాక వారి ముల్లోకాలను కూడా అట్టి భావన కలిగితే అప్పుడు ముందుకు వెళ్ళి చూస్తామన్నారు. భావన తన తండ్రి తరపున తన గణనాథి ఉమానాథుల వైపు చూశారు. నారద మహర్షి చెప్పినదంతా విని వినాయకుడు తనకు అభ్యంతరం ఏమీ లేదని అన్నారు. తన పుత్రుని ఆమోదం తనకు సమ్మతమే అన్నారు శివుడు. ఆ వార్త హుటాహుటిన తన తండ్రికి చేరవేశారు నారదుల వారు. వివాహ ప్రయత్నం ముమ్మరమయ్యాయి. దేవగురువు బృహస్పతి నిర్ణయించిన ఒక సుముహూర్తాన్న పెళ్లివారంతా సత్యలోకానికి వెళ్లారు. అక్కడ మయ నిర్మిత వివాహ మంటపంపై మణిపీఠాలు విఘ్ననాయక సిద్ధి బుద్ధులు ఆసీనులయ్యారు. దేవతలు జయధ్వనాలు, మునుల ఆశీస్సులు, పుణ్యాంగాల మంగళగీతాలు నదుమ వారి వివాహం అత్యంత వైభవంగా జరిగింది. బ్రహ్మదేవుని ఆతిథ్యానికి వెళ్ళి వచ్చిన వారంతా చిరకాలం చెప్పుకున్నారు. ఏర్పాట్లలో ఎక్కడా లోటు చేయలేదని శ్లాఘించారు. అల్లుని మర్యాదలో తన తండ్రి మరింత శ్రద్ధ వహించాడని బావమరిదిగా తన వంతు కర్తవ్యాన్ని నెరవేర్చారు నారద మహర్షుల వారు. ఆ ప్రకారంగా వినాయకుని వివాహం బహువైభవంగా జరిపించడంలో ఆ దేవర్షి కృతజ్ఞుడయ్యారు. జై శ్రీరామ్.